అమరావతిలో టూరిజం ప్రాజెక్టులు, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ నిర్మాణానికి సంబంధించి అధ్యయనం కోసం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ బృందం విదేశీ పర్యటన చేపట్టింది. ఈ క్రమంలో ఆ బృందం 2 రోజుల పాటు లండన్లో, ఒక రోజు దోహాలో సుడిగాలి పర్యటన జరిపింది. 3 రోజుల పర్యటనలో భాగంగా అనేక ప్రాజెక్టులు, అమరావతి అభివృద్ధికి చేపట్టాల్సిన తదితర విషయాలపై విదేశీ ప్రతినిధులతో మంత్రి నారాయణ సుదీర్ఘ చర్చలు జరిపారు. 3 రోజుల పాటు విదేశీ పర్యటనను విజయవంతంగా ముగించుకున్న మంత్రి నారాయణ బృందం అమరావతికి చేరుకుంది. ఈ పర్యటనలో మంత్రితో పాటు మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, అమరావతి కార్పొరేషన్ ఎండీ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.